గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణ శరణం మమ. నారాయణ తీర్థుల వారి శ్రీకృష్ణ లీలా తరంగిణిలో తృతీయ తరంగంలో పాత్ర ప్రవేశ దరువును చెప్పుకుంటున్నాం. అందులో ముందుగా నందుని పరిచయము, ఆడు తర్వాత గోపికా సమూహము, ఆపై బలరాముని యొక్క పరిచయాన్ని చూపిస్తున్నారు. హలీ బలీ చ ముసలి లలితాంగద కుండలి నీలాంబరి శ్వేతరూపి బలభద్రో విరాజతే. ఈ పాత్ర పరిచయం చేసేటప్పుడు బలభద్రుని యొక్క విశేషాలన్నీ కూడా చిన్న చిన్న మాటల్లోనే వివరిస్తున్నారు. హలి బలి ముసలి. ఇక్కడ హలి అంటే నాగలి ధరించినటువంటి వాడు, ముసలి అంటే రోకలి ధరించినవాడు. ముసలం అంటే రోకలి. ఇక్కడ రోకలిని నాగలిని ధరించినటువంటి వాడు. ఇక్కడ క్షేత్రపాలక లక్షణాన్ని, ఒక క్షేత్రకారుడైన వాడు పొలాన్ని దున్నే వ్యవసాయదారుని యొక్క స్వభావాన్ని చూపిస్తున్నారు ఇక్కడ బలరాముని యొక్క రీతిలో. అంటే ఆ పంటల శక్తికి సంకేతంగా ఆయన్ని చూపిస్తున్నారు. సస్యకారకమైన విష్ణుశక్తి స్వరూపమే దివ్యమైన బలరామావతారం. అందుకే బలరామ సహితంగా కృష్ణుని ధ్యానించడం అనేది ఒక అద్భుతమైనటువంటి ఉపాసన రహస్యం. అందుకే బలరామకృష్ణుని కలిపి ధ్యానించేటువంటి లీలలు మనం ఇక్కడ ఈ బృందావనంలో పరిశీలించుతాం. ఈ మొత్తం కూడా అటువంటి అద్భుతమైన విషయం. పాడి పంట ఈ రెండూ కూడా ఆ నందగోపుని యొక్క ఆ గోకులంలో కనిపించిన కృష్ణ బలరామ లీలల్లో మనకు కనబడుతున్న అద్భుతాంశం. అందుకే బలరామకృష్ణ లీలల్ని ఎవరైతే ఉపాసన చేస్తారో, ధ్యానిస్తారో వారికి పాడి పంటలకు లోటు ఉండదు అనేది సంహితా గ్రంథములు చెప్తున్న గోపాల మంత్ర ఉపాసన రహస్యం. అంతేకాదు, ఆ బలరామకృష్ణ లీలల్ని స్మరించేటువంటి చోట కూడా పాడి పంటలకి లోటు ఉండదు, కరువు కాటకాలు రావు అని చెప్తారు. అందుకు ఆ బలరామ తత్వాన్ని ఇక్కడ మనం భావన చేసుకుంటూ భారతదేశం ఎల్లవేళలా సస్య సమృద్ధితో శోభిల్లాలని ప్రార్థన చేసుకుంటూ బలరామను ఆవిష్కరించుకుందాం. హలి ముసలి, హలము ముసలము ధరించినవాడు బలి, మంచి బలవంతుడు. అందుకే ఆయన అసలు పేరు రాముడైనా బలము చేత బలరాముడు అనిపించుకున్నాడు. ఇది ఆయన స్వభావం చేత వచ్చిన బిరుదనామం, బలాన్ని కలిసింది అక్కడ. పైగా లలితాంగద కుండలి, ఎంత బలముందో అంత అందముంది. అందుకే రామ అంటే రమణీయత, బలము తాను యొక్క ప్రతాప లక్షణం, ప్రతాపంతో కూడిన సౌందర్యం. లలిత అంగద కుండలి, లలితమైనటువంటి అలంకారములు ధరించాడు. ఇక్కడ అంగదములు అంటే భుజకీర్తులు మొదలైనవి, కుండలి అన్నప్పుడు చెవులకు ధరించినటువంటి ఆభరణములు, ఇలా వివిధములైన అందమైన ఆభరణములు ధరించినవాడు. నీలాంబరి శ్వేతరూపి, నీలాంబరము ధరించి ఉన్నాడు బలరాముడు. కృష్ణుడు పీతాంబరము, బలరాముడు నీలాంబరము ధరిస్తాడని శాస్త్రం చెప్తున్నది. అలాగే నీలమైన అంటే నల్లని అంబరాన్ని ధరించాడు. శ్వేతరూపి తెల్లగా ఉన్నాడు. బలరాముడు తెల్లగా ఉంటాడు, వస్త్రమేమో నీలాంబరం. కృష్ణుడు నీలకాంతితో ఉంటాడు, ధరించింది పీతాంబరం అనగా పసుపు రంగు వస్త్రం ధరిస్తాడు ఆయన. బలభద్రో విరాజతే, అటువంటి బలరాముడు ప్రకాశిస్తున్నాడు. బలరాముడిని ఇక్కడ గొప్పగా చెప్పడంలో మనకు పురీక్షేత్రంలో కనిపించే జగన్నాథుడు, బలభద్రుడు వారిని భావన చేస్తున్నట్టుగా చెప్పుకోవాలి. ఎందుకంటే బలభద్రుని పూజించేటువంటి దివ్యక్షేత్రం అక్కడ మనకున్నది. అందుకు బలరామకృష్ణుని ఉభయల్ని కూడా ఇక్కడ స్మరించుకుంటున్నాం. బలభద్రో విరాజతే. ఇక్కడ ప్రసిద్ధి చెందిన కీర్తన దేవకాంతలు కృష్ణుని యొక్క ఆగమనాన్ని చూస్తూ మురిసిపోయి చెప్పుకుంటున్నారు. ఆలోకయే శ్రీ బాలకృష్ణం సఖి ఆనంద సుందర తాండవ కృష్ణం ఆలోకయే శ్రీ బాలకృష్ణం. ఇక్కడ ఆలోకయే అనే మాటకి చక్కగా చూడు. ఇప్పుడు లోకయే అంటేనే చూడుమా అని అర్థం. ఆలోకయే అన్నప్పుడు ఇక్కడ సంపూర్ణంగా చక్కగా చూడు, హాయిగా చూడు. నారాయణ యొక్క దివ్యావతారములో ఇక్కడ బాలకృష్ణ రూపాన్ని భావన చేస్తున్నారు. సఖీ ఆలోకయే, ఓ చెలియా చూడు, ఈ స్వరూపం ఆనంద సుందర తాండవ కృష్ణం. స్వామి చక్కగా చిందులు వేసుకుంటూ వస్తున్నట్ట. అందుకే ఆనందకరమైన సుందరమైన తాండవము చేస్తూ ఉన్నటువంటి కృష్ణ స్వరూపము. కృష్ణావతారం దివ్య కళావతారం, ఇది పరిశీలించాలి. సర్వ కళలకు ఆలవాలం కృష్ణావతారం. నవనీత ఖండ దధిచోర కృష్ణం భక్త భవపాసబంధ మోచన కృష్ణం నీలమేఘశ్యామ సుందర కృష్ణం నిత్య నిర్మలానంద బోధ లక్షణ కృష్ణం ఆలోకయే శ్రీ బాలకృష్ణం సఖీ ఆనంద సుందర తాండవ కృష్ణం. నవనీత ఖండ దధిచోర కృష్ణం, ఆ వెన్న ముద్దలు పెరుగు యొక్క ముక్కలు అంటే మేగడ పెరుగు గడ్డ పెరుగుని ముక్కలు ముక్కలుగా కోసినట్లు ఉన్న వాటిని తీసుకున్నాడు. అందుకే నవనీత ఖండదధి చోర కృష్ణం భక్త భవపాస బంధమోచన కృష్ణం. చేత్తో ఆ పెరుగు వెన్న పట్టుకుని అవలీలగా వస్తున్నటువంటి ఆ స్వామి యొక్క ముగ్ధమోహన రూపము తలంచిన వారి యొక్క సంసార పాశ బంధాల్ని తొలగించేటువంటి రూపం అది. ఆయన పాదములకు ఆ మువ్వలు పట్టీలు పెట్టుకున్నాడు. ఆ కదిలి వస్తూ ఉన్నప్పుడు పైగా చిందులు వేస్తూ వస్తున్నాడు. ఎందుకంటే పిల్లలు సాధారణంగా బుద్ధిగా నడవరు, వాళ్ళు పరుగులు పెడుతూనో అటు ఇటు నాట్యం చేస్తున్నట్టుగా నడుస్తారు. అలాంటిది బాలకృష్ణుడు నిత్య నటనా లీలా చతురుడు గనక చరణ నిక్వణిత నూపుర కృష్ణం కరసంగత కనక కంకణ కృష్ణం. ఆ పాదాలకేమో ఆ మువ్వలు మోగుతున్నాయట, ఆ చేతులకు పెట్టుకున్నటువంటి కంకణములు చక్కగా ప్రకాశిస్తూ ఉన్నాయి. అందుకే కరములను చరణములను రెండింటినీ ఏకకాలంలో వర్ణించారు. పాదాలకు మువ్వలు మెరిసిపోతూ ధ్వనిస్తూ ఉన్నాయి, చేతులు కంకణములు ప్రకాశించుతూ ఉన్నాయి. కింకిణీజాల ఘనఘణిత కృష్ణం లోక శంకిత తారావళి మౌక్తిక కృష్ణం. కింకిణీజాల అంటే మువ్వలు కలిగిన ఆభరణాలు అనేకం ధరించాడు స్వామి, అవన్నీ కూడా ఘనఘనమని మోగుతూ ఉన్నాయట.
లోకశంకిత తారావళి మౌక్తిక కృష్ణం. స్వామి ముత్యాలు ధరించాడు. ఆ ముత్యాల మాలలు ఎన్నో ఆ కంఠం నుంచి వేలాడుతున్నాయి. ఆ ముత్యాలన్నీ ఎలా ఉన్నాయంటే ఆ నీల శరీరంలో నక్షత్రాల్లా మెరిసిపోతున్నాయి. అందుకే నక్షత్రాల్లా మెరిసిపోతున్న ముత్యాల మాలలతోని, గణగణ మోగుతున్న మువ్వల్ని అలంకరించుకున్న ఆభరణాలతోని ప్రకాశిస్తున్న స్వామివారు అని చెప్పడంలో ఇక్కడ ధ్వని కాంతి రెండిటినీ స్వామి స్వరూపంలో ఆవిష్కరించి చూపిస్తున్నారు. ఆ ముక్కు నుంచి బులాకి వేలాడుతుందట, ముత్యంతో కూడినది, అది ప్రకాశిస్తున్నది. నందనందనం అఖండ విభూతి కృష్ణం. నందనందనుడు అఖండ విభూతి. విభూతి అంటే భగవదైశ్వర్యము అని అర్థం. ఈ విశ్వాన్నంతటినీ నడిపే ఈశ్వరుని ఐశ్వర్యానికి విభూతి అని పేరు. ఆ విభూతులు ఎన్ని అంటే అఖండము, నా విభూతులకు అంతము లేదు అని భగవద్గీతలో స్వామి చెప్పాడు. ఆయన విభూతులు విశ్వంలో దివ్య రూపములై ప్రకాశిస్తున్నాయి. అలాంటి అఖండ విభూతులు కలిగినటువంటి స్వామి యొక్క రూపము అంటే చూడ్డానికి బాలకృష్ణుడైనా ఆయన అణువణువు అఖండములైన ఐశ్వర్యములు ప్రకాశిస్తున్నాయి. పైగా అందమైనటువంటి ఆ నాసామౌక్తికంతో శోభిస్తున్న నందనందనం అఖండ విభూతి కృష్ణం ఆలోకయే. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.